Hello friends, welcome back to our channel. Australian media నివేదించిన ఒక ముఖ్యమైన పరిణామంలో ఆస్ట్రేలియా యొక్క రక్షణ ప్రాజెక్టులు, విమానాశ్రయ భద్రతా చర్యలు మరియు దేశం యొక్క వాణిజ్య సంబంధాల యొక్క క్లిష్టమైన వివరాలకు సంబంధించిన రహస్య సమాచారాన్ని చొరబాట్లకు మరియు సేకరించేందుకు ప్రయత్నించినందుకు ఇద్దరు భారతీయ గూఢచారులు రెండు వేల ఇరవైలో బహిష్కరించబడ్డారు. ఈ బహిష్కరణ కొనసాగుతున్న ప్రపంచ గూఢచర్య కార్యకలాపాలను మరియు అంతర్జాతీయ సంబంధాలు, జాతీయ భద్రతపై వాటి ప్రభావాలను నొక్కి చెబుతోంది. ఆస్ట్రేలియన్ మరియు the Sydney morning Herald ఈ వ్యక్తుల బహిష్కరణను వెల్లడించాయి. వారి ఆరోపించిన గూఢచర్య కార్యకలాపాల యొక్క గురుత్వాకర్షణను హైలైట్ చేసింది. అయితే ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ఏబీసీ పాల్గొన్న గూఢచారుల సంఖ్యను పేర్కొనడం మానుకుంది. ఈ సంఘటన ఆస్ట్రేలియా మీడియా చేసిన ఆరోపణలకు సంబంధించి భారత అధికారుల నుంచి ఎటువంటి తక్షణ ప్రతిస్పందనను పొందలేదు. ఏబీసీ యొక్క నివేదిక ప్రకారం ఈ గూఢచారులు రెండు వేల ఇరవైలో ఆస్ట్రేలియన్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్ ద్వారా అంతరాయం కలిగించిన విస్తృత నెట్వర్క్లో భాగమయ్యారు. ఈ నెట్వర్క్ సున్నితమైన రక్షణ మరియు భద్రతా సమాచారాన్ని ప్రాల పారద్రోలడంపై మాత్రమే దృష్టి పెట్టలేదు, కానీ భారతీయ ప్రవాసులను పర్యవేక్షించడంలో కూడా నిమగ్నమై ఉంది. కార్యకలాపాలు ప్రస్తుత మరియు మాజీ ఆస్ట్రేలియన్ రాజకీయ నాయకులతో సన్నిహిత సంబంధాలను ఏర్పరచుకోవడానికి విస్తరించాయి. గతేడాది అమెరికా గడ్డపై సిక్కు తీవ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నును హత్య చేసేందుకు పన్నాగం పన్నిన భారత పరిశోధన మరియు విశ్లేషణ విభాగం రాకు చెందిన ఒక అధికారిని the Washington post చేసిన నివేదిక ఆధారంగా ఈ వెల్లడి చాలా దగ్గరగా వచ్చింది. అప్పటి నుంచి భారతదేశం ఈ ఆరోపణలను తిప్పికొట్టింది. వాషింగ్టన్ పోస్ట్ యొక్క నివేదిక అవసరమైన, అనవసరమైన మరియు నిరాధారమైన ఆరోపణలను కలిగి ఉన్నట్లు భావించింది. ఏబీసీ అందించిన మరిన్ని వివరాలు A S I O director general Mike Burgess March రెండు వేల ఇరవై ఒకటిలో తన వార్షిక ముప్పు అంచనా సందర్భంగా చేసిన ప్రకటనలపై వెలుగునిచ్చాయి. ఆ సమయంలో భారతదేశం పేరును స్పష్టంగా పేర్కొనకుండగానే గూఢచర్య కార్యకలాపాలు ఆస్ట్రేలియా రాజకీయ వర్గాలను, విదేశీ రాయబార కార్యాలయాన్ని చొచ్చుకుపోవడమే లక్ష్యంగా పెట్టుకున్నాయని బర్గెస్ వెల్లడించారు. మరియు రాష్ట్ర పోలీసు సేవ కూడా ఆస్ట్రేలియా యొక్క వాణిజ్య భాగస్వామ్యాలపై నిఘాను సేకరించేందుకు కార్యకర్తలు ప్రత్యేకించి ఆసక్తి చూపారు. సెక్యూరిటీ క్లియరెన్స్ని కలిగి ఉన్న ఆస్ట్రేలియన్ ప్రభుత్వ ఉద్యోగిని విజయవంతంగా రిక్రూట్మెంట్ చేయడం బర్గస్ చేసిన మరింత భయంకరమైన బహిర్గతం. ఈ వ్యక్తి గూఢచర్యంతో సంబంధం ఉన్న సంభావ్య ప్రమాదాలు మరియు పర్యవసానాలను వివరిస్తూ రక్షణ సాంకేతికతకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని యాక్సెస్ చేసినట్లు నివేదించబడింది. ఈ సంఘటనలు అంతర్జాతీయ గూఢచర్యం యొక్క సంక్లిష్ట ప్రకృతి దృశ్యాన్ని మరియు దేశాల మధ్య దౌత్య సంబంధాలను దెబ్బతీసే సామర్థ్యాన్ని నొక్కి చెబుతున్నాయి. సున్నితమైన రాజకీయ, ఆర్థిక మరియు రక్షణ సంబంధిత సమాచారాన్ని లక్ష్యంగా చేసుకునే గూఢచర్య కార్యకలాపాలను ఎదుర్కోవడంలో జాతీయ భద్రతా ఏజెన్సీలు ఎదుర్కొంటున్న సవాళ్లను కూడా వారు హైలైట్ చేశారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.